దశాబ్దాల కాలం నుండి రాజుల కాలం నుంచి దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి చెందిన వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి సెప్టెంబర్ ఈ నెల పది పదకొండు తేదీల్లో జాతర అంగరంగ వైభవంగా నిర్వహించాలని జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. జాతర ప్రత్యేక అధికారి గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా పర్యవేక్షణలో క్యూ లైన్లు ఏర్పాటు, భద్రతా చర్యలు, ప్రత్యేక వీఐపీలు క్యూ లైన్లో దేవాదాయ శాఖ ప్రత్యేకంగా వంద మూడు వందల రూపాయల దర్శనం టికెట్లు భక్తులకు క్యూ లైన్లు ఏర్పాటు, ఉచిత క్యూ లైన్లు సదుపాయం, ఉచిత ప్రసాదం అంశాలపై అధికారులతో చర్చించి ఆయన శ్రీ పోలేరమ్మ తల్లి అమ్మనగమ్మ అమ్మ పుట్టినిల్లు కుమ్మర వీధి, శ్రీ పోలేరమ్మ తల్లి మెట్టినిల్లు ప్రాంతం జీనిగిలవారి వీధి భక్తులకు పట్టణ నడి ఒడ్డున అమ్మవారి దేవస్థానం నిలుపు స్థలమైన ప్రత్యేకంగా క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఈ సంవత్సరం బాగా చేస్తాం.
ఐదు వస్తుంది సార్. మార్నింగ్ నైన్ టెన్కి వస్తాను మళ్ళీ. ఆ టైంకి లీడ్ నాకు ఇక్కడ కావాలి. ఈ నాలుగు మీది బాధ్యత ఇది. ఈ నాలుగు షామియానా స్టాల్స్ కంప్లీట్ రావాలి. ఈ డెకరేషన్ స్టార్ట్ అవ్వలేదు ఇప్పుడు.
సార్, ఇప్పుడు వీళ్ళు సార్ దగ్గర కూడా డిస్కస్ జరిగింది. రేపు తొమ్మిది గంటలకు ఇస్తాను సార్. తొమ్మిదికి అంటే తొమ్మిది నుంచే మనం ఇది కట్టాలి సార్. ఇది ఒక టూ అవర్స్. రేపు ఇది అయితేనే పెట్టాలి సార్. ముందు పెడితే ఈ దగ్గర ఐదు
ఎల్లుండి ఫైవ్ ఏఎం నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇది బట్ ఖచ్చితంగా రేపటికి
ముందు తీసుకుంటాం, మీరు అడ్డం వచ్చేస్తారు కొడుకు కదా. మధ్యాహ్నం వరకు ప్రతిమ కంప్లీట్ అయిపోయింది సార్.
ఇది క్లోజ్.
క్లోజ్ అయిపోయింది.